హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం ఏమిటంటే, కొత్త రేషన్ కార్డు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, మీ రేషన్ ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డులో మెంబర్ని ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, కొత్త మెంబర్ని, తర్వాత ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డులో మెంబర్ని ఏ విధంగా డిలీట్ చేసుకోవాలి, తర్వాత ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు అనే దాని మీద నేను మీకు తెలియచేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఈ వీడియో చాలా చాలా ఉపయోగకరమైనటువంటి వీడియో. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్లోని కూడా సాధారణంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల్లో రేషన్ కార్డు అనేది ఒకటండి. ఎందుకంటే ఈ ప్రతి రాష్ట్రంలో కూడా రేషన్ కార్డు ఉంటేనే గవర్నమెంట్ ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేదవాడికి అందుతాయి. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యం. చాలామంది ప్రజలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇస్తారని, రేషన్ కార్డులో నుంచి వేరే రేషన్ కార్డు వేరే రేషన్ కార్డు షిఫ్ట్ చేస్తారని, అదే రకంగా మెంబర్ని డిలీట్ చేస్తారని, కొత్తగా మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు రేషన్ కార్డుకి ఇస్తారని చాలా చాలామంది ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకనంటే రేషన్ కార్డు ఉంటేనే ప్రజలందరికీ కూడా ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ జరుగుతాయి. రేషన్ కార్డు లేకపోతే ఇంప్లిమెంటేషన్ జరగవు అనేది మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి నేను ఈ వీడియోలో మీకు రేషన్ కార్డు మీకు తెలుసు, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వము వన్ నేషన్ వన్ రేషన్ అనే నినాదంతో మనకి ఇప్పుడు రేషన్ కార్డులు అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రేషన్ కార్డుని సెంట్రల్ గవర్నమెంట్ మీకు ఇస్తున్నటువంటి రేషన్ కార్డుని ఈ మేరా యాప్, మేరా రేషన్ యాప్ అనే యాప్లో మీ యొక్క రేషన్ కార్డుని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అందులో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, ఎంతమందికి రేషన్ వస్తుంది అనే దాని మీద, అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డులో మీ కుటుంబంలో ఎవరైనా సరే సభ్యులు యాడ్ కాకపోతే యాడ్ చేసుకునే విధానం కూడా నేను చెప్తాను. రెండో విషయం ఏమిటంటే, ఎవరైనా సరే మ్యారేజ్ అయిపోయినటువంటి వ్యక్తులు ఆ రేషన్ కార్డులో ఉంటే ఆ వ్యక్తి ఏ విధంగా డిలీట్ చేసుకోవాలి అనే విషయం కూడా నేను ఈ యొక్క వీడియోలో మీ అందరికీ కూడా తెలియపరుస్తాను. వీడియో తప్పక చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి ప్లే స్టోర్లో మేరా రేషన్ అని ఉంది టూ పాయింట్ జీరో. దీని మీద క్లిక్ చేస్తే ఇన్స్టాల్ అవుతుంది. ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత చూడండి, బెనిఫిషరీ యూజర్స్ అంటే అనుతుంది, డిపార్ట్మెంట్ లాగిన్స్ కూడా ఉంటుంది, రెండు ఉంటాయండి. మనం బెనిఫిషరీ కాబట్టి మీ ఆధార్ నెంబర్ని నమోదు చేయండి అంటుంది. మన రేషన్ కార్డులో ఉన్నటువంటి ఏ వ్యక్తి ఆధార్ నెంబర్ కొట్టినా సరే మనకు లాగిన్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ కొడతాను నేను. చూడండి, ఆధార్ నెంబర్ కొట్టాను. కొట్టిన తర్వాత క్యాప్చర్ కోడ్ అడుగుతుంది. క్యాప్చర్ కోడ్ కొడతాను. చూడండి, O T P one time password login చేయమంటుంది. దీని మీద క్లిక్ చేశాను. చూడండి, ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్లీ అంతటితో ఓకే చేస్తాము. చేసిన తర్వాత చూడండి, ఓటీపీ వచ్చింది. ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ వచ్చిందండి. ఓటీపీ నేను చేస్తాను. ధృవీకరించండి అని అడుగుతుంది. ధృవీకరించిన తర్వాత ఓటీపీ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇక్కడ క్రియేట్ న్యూ అని స్క్రిప్ట్ అడుగుతుంది. అంటే మన పాస్వర్డ్ ఈ యాప్ క్రియేట్ చేసుకోవచ్చు, లేకపోతే స్క్రిప్ట్ అయిపోవచ్చు. నేను స్క్రిప్ట్ అయిపోతున్నాను. చూడండి, ఈ విధంగా ఈ విధంగా రేషన్ కార్డు వచ్చిందండి. ఈ రేషన్ కార్డుని ఇక్కడ చూడండి, ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది. డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అవుతుందండి. చూడండి, ఇందులో నేను ఇద్దరు పేర్లు మాత్రమే ఉన్నాయి. ఇలాగ అనబోతాడికి మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇందాక చెప్పాను చూడండి, మెంబర్ని యాడింగ్ చేసుకోవచ్చు, లేక మెంబర్ని డిలీట్ చేసుకోవచ్చు అనే ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము సెంట్రల్ గవర్నమెంట్ రేషన్ కార్డుకి ఈ విధంగా ఉందని చూడండి. ఈ పైన ఈ పైన ఇది ఇలాగ ఉందండి. దీన్ని ఇక్కడ డౌన్లోడ్ యారో మార్క్ చూడండి, డౌన్లోడ్ ఉంది. ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి, దీన్ని మనము ఇలా వస్తే ఇలాగ అవుతుంది వస్తుంది. దీన్ని ఏం చేయాలంటే ఇది డౌన్లోడ్ చేసుకుని మనం ఇప్పుడు ఆధార్ కార్డు ఏ విధంగా అయితే మనము నామినేషన్ చేయించుకుంటున్నాం ఆ విధంగా కూడా నామినేషన్ చేసుకోవచ్చు, జేబులు కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా చూడండి, ఇక్కడ మాన్యువల్ మే మేనేజ్ ఫ్యామిలీ డీటెయిల్స్ అని చూడండి, దీని మీద క్లిక్ చేయాలి. చేస్తే ఈ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, టూ మెంబర్స్ ఉన్నారు, కేవైసీ ఉందా అయిందా లేదని అడుగుతుంది, పెండింగా లేకపోతే ఎస్ అని అడుగుతుంది. ఇక్కడ ఇక్కడ హెడ్ ఆఫ్ the family ఉంటారు చూడండి, ఇక్కడ ఉన్నది చూడండి. ఇక్కడ ఉదాహరణకి నేను మెంబర్ని యాడ్ చేసుకోవాలి అనుకుని చెప్పాను కదండి. మెంబర్ని యాడ్ చేయాలంటే చూడండి, చాలా వరకు సచివాలయాలు చుట్టూ తిరుగుతున్నారు, చాలా చాలా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, చాలామంది ప్రజలకు తెలియలేదు. ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, పైన మెంబర్ యాడింగ్ ఉంది చూడండి. ఇందులో మెంబర్ యాడింగ్ అనే దాని మీద క్లిక్ చేసిన తర్వాత చూడండి, పర్సనల్ డీటెయిల్స్ కొట్టాలండి. చూడండి, ఇది మెంబర్ యాడింగ్ చెప్తున్నాను నేను. Add family member, name of personal details, name in the English and preference by as an Aadhaar అంటే ఆధార్లో ఉన్నట్టు పేరు ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం కొట్టాలి. అదేవిధంగా name in the local language, మనది తెలుగు కాబట్టి తెలుగు అని టైప్ చేయాలండి. అదేవిధంగా జెండర్ అడుగుతుంది, జెండర్ మేల్ ఫిమేల్ అని అడుగుతుంది. ఇక్కడ చూడండి, మేల్ అయితే మేల్, ఫిమేల్ అయితే ఫిమేల్, ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్ అని పెట్టాలి. అదేవిధంగా ఆధార్ కార్డులో ఏ విధంగా అవుతుందో డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుందండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ చూడండి, డేట్ ఆఫ్ బర్త్ మనము కొట్టాలి, డేట్ ఆఫ్ బర్త్ కొట్టాలి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కొట్టిన తర్వాత ఏజ్ క్వాలిఫికేషన్ అవుతుంది. అదేవిధంగా మదర్స్ నేము అని అడుగుతుంది. Father name, mother mother's name in ఇంగ్లీష్లో చేయాలి, mother's name in the local language and ఇంగ్లీష్లో కూడా కొట్టాలి, తెలుగులో కూడా కొట్టాలి. తర్వాత ఫాదర్స్ నేమ్ ఇన్ ఇంగ్లీష్లో కొట్టాలి, ఫాదర్ నేమ్ ఇన్ లోకల్ లాంగ్వేజ్లో కూడా కొట్టాలి. అదేవిధంగా మ్యారేజ్ స్టేటస్ చూడండి, మనకి మ్యారేజ్ అయిందా లేదని అడుగుతుంది. డ్రైవర్సా లేకపోతే కరెంట్లీ మ్యారీడా లేకపోతే ఇవన్నీ కూడా అడుగుతుంది. మనకి ఏదైతే అది చేస్తామో. నేషనాలిటీ అయితే ఇండియన్ అయితే ఇండియన్, నాన్ రెసిడెన్స్ ఇండియన్ అయితే అది, అదర్స్ ఏదైతే అడుగుతుందో మనకి ఏదైతే ఉందో అది పెట్టాలి. అదేవిధంగా మొబైల్ నెంబర్ అడుగుతుంది, ఈమెయిల్ నెంబర్ అడుగుతుంది. తర్వాత మనం ఇదన్నీ డీటెయిల్ చేసిన తర్వాత తర్వాత చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. ఇది మెంబర్ యాడింగ్ అండి. అదేవిధంగా ఈ రేషన్ కార్డులో మనము డిలీట్ అయిపోవాలనుకున్నప్పుడు ఇక్కడ చూడండి, రెడ్తో డిలీట్ అని ఉందని, డిలీట్ మీద క్లిక్ చేయగానే ఎస్ అని అడుగుతుంది. ఎస్ అని ఉంది, ఎస్ అని అడుగుతాం. ఎస్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ డిలీట్ మీరు ఈ రేషన్ కార్డులో నుంచి బయటకు వెళ్ళిపోవడానికి కారణం ఏంటని అడుగుతుంది. డెత్ ఆర్ ఫ్యామిలీ మెంబర్స్, లేకపోతే లేక marriage of family members and other అని అడుగుతుంది. ఉదాహరణకి మ్యారేజ్ అని ఫ్యామిలీ నెంబర్ కొట్టిన తర్వాత కన్ఫర్మేషన్ కొట్టాలండి. కొట్టిన తర్వాత ఇది ఏమవుతుందంటే మన డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనకి ఆ రేషన్ కార్డులో మన పేరు డిలీట్ అయిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏమైనా సరే ఇందులో మొబైల్ నెంబర్ యాడ్ చేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు చూడండి, ఇక్కడ గ్రీన్ మార్క్ ఉంది చూడండి, గ్రీన్ మార్కు. ఈ గ్రీన్ మార్క్ మీద మనం క్లిక్ చేసినప్పుడు అది ఎస్ కొడతాము. ఎస్ కొట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఇందులో మన ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని మార్చుకోవాలనుకున్నప్పుడు మనం ఫోన్ నెంబర్ మార్చుకోవచ్చు. ఏదైనా డీటెయిల్స్ మార్చు, ఏదైనా తప్పు ఉంటే అవన్నీ కూడా ఇందులో మనం చేంజ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి వయసు తప్పు పడినా, లేకపోతే నేషనాలిటీ తప్పు పడినా, పేరు తప్పు పడినా, ఏదైనా సరే ఆధార్ కార్డు లేదని ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం చేసుకోవడానికి అయితే ఇందులో ఆప్షన్ ఉందండి. ఈ విధంగా చూడండి, చాలామందికి తెలియలేనటువంటి విషయం ఏంటంటే మెంబర్ని రేషన్ కార్డులో ఎలా యాడింగ్ చేసుకోవాలని దాని మీద చాలామంది సచివాలయ చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఈ విధంగా చూసుకుని ఎవరు కూడా చేయలేదండి. డిలీట్ చేయడానికి కూడా సచివాలయం మీరు వెళ్ళారనుకోండి, ఏమంటున్నారంటే ఇప్పుడు ఆప్షన్ లేదండి అని పంపించేస్తున్నారు. ఈ యాప్లో మేరా రేషన్ యాప్లో మీకు మెంబర్ యాడింగ్ ఉంది, మెంబర్ డిలీషన్ ఉంది, రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఉంటే సవరణ చేసుకున్నటువంటి విధానం కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఈ వీడియోని చూసి మీకు పనికొచ్చే విధంగా మీరు ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. చూడండి, ఇక్కడ డౌన్లోడ్ మార్క్ ఉంది కదండి రేషన్ కార్డు డౌన్లోడ్ చేసుకోవడానికి. ఇప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ నేను డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తాను. డౌన్లోడ్ మీద క్లిక్ చేసిన తర్వాత చూడండి ఈ విధంగా ఓపెన్ అయింది. చూడండి పీడిఎఫ్ డ్రైవ్ చూడండి ఈ విధంగా వచ్చిందండి. కార్డు చూడండి, కార్డు కార్డు చూడండి ఈ విధంగా వచ్చింది. ఎంతమంది ఉన్నారు, ఏటున్నారు, మొత్తం టోటల్గా వచ్చింది. ఇదండి రేషన్ కార్డు గురించి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.